ప్రభుత్వం ఆధ్వర్యంలో కొనసాగే ఉచిత శిక్షణ కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కార్పొరేటర్ చింతల విజయశాంతి శ్రీనివాసరెడ్డి అన్నారు. టెంపుల్ అల్వాలో ఉచిత శిక్షణ కేంద్రంలో శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లను అందజేశారు.
ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన ఉచిత శిక్షణ కేంద్రాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కార్పొరేటర్ చింతల విజయశాంతి శ్రీనివాసరెడ్డి అన్నారు. టెంపుల్ అల్వాలోని నేషనల్ డిజిటల్ లిటరసీ మిషన్ ఆధ్వర్యంలో నడపబడుతున్న స్మార్ట్ పీపుల్ ఎన్ఐసి ఉచిత శిక్షణ కేంద్రంలో శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సర్టిఫికెట్ల ద్వారా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయని, అందుకోసం రోజులో ఒక గంట సేపు పది రోజుల పాటు శిక్షణ పొందాలని వారు తెలిపారు.
ఇవాళ అల్వాల్లో ఈ నేషనల్ డిజిటల్ లిటరసీ మిషన్ వారి తరఫున ఇక్కడ నేర్చుకున్న ఎడ్యుకేషన్ అంటే కోర్స్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ లోపు వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఈ కోర్స్ కోర్స్ తీసుకోవచ్చు. ఇంకా కోర్స్ కంప్లీట్ అయ్యాక వీళ్ళు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ వల్ల వాళ్ళకి తర్వాత ఫ్యూచర్లో జాబ్స్ కానీ దేనికి కానీ లైక్ ఇబ్బంది ఉండదు. సో ఇంకా తెలియని వాళ్ళు కూడా అందరూ వచ్చి ఈ కోర్సు జాయిన్ అయ్యి కంప్లీట్ చేసి సర్టిఫికేట్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Okay, fourteen to sixty years age వాళ్ళు హౌస్ వైఫ్ కావచ్చు, లేకుంటే జాబ్ హోల్డర్స్ కావచ్చు, లేకుంటే స్టూడెంట్స్ కావచ్చు, సెవెంత్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఇది digital literacy mission, national digital literacy mission అని మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒకటి ఫ్రీ వీళ్ళకు హెల్ప్ అవుతుందని జనాలకు ఎవరైతే కొద్దిగా తక్కువ చదువుకొని ఉంటారో ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, ఇప్పుడు పవర్ బిల్ కట్టాలన్నా లేకుంటే సారీ వాటర్ బిల్ కట్టాలన్నా, ఇంటర్నెట్ ఆన్లైన్ ఏదైనా ఇప్పుడు bus ticket, train ticket book చేసుకోవాలన్నా, ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలన్నా, పాస్పోర్ట్ అప్లోడ్ చేసుకోవాలన్నా వీటికి హెల్ప్ అవుతుంది. మళ్ళీ జాబ్స్ కానీ హెల్ప్ అవుతుంది. ఇది టెన్ డేస్ కోర్స్ అని, ఈ టెన్ డేస్ కోర్సును ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా మేము ట్రైనింగ్ ఇచ్చామన్నమాట. ఎన్ఎస్ ఎడ్యుకేషన్ సెంటర్ మాది ఇది, ఇందులో ట్రైనింగ్ ఇచ్చామన్నమాట, హెల్ప్ అవుతుంది అనేసి అందరికి.
అంటే ఏ ఏ ట్రైనింగ్స్ ఇస్తారు మేడం?
పద్మన మనసే మ్యామ్ స్పాన్సర్ చేస్తున్నారు ఎన్డిఎల్ఎం అనే exam, national digital literacy mission exam two hundred plus students participate చేస్తారు. ఎగ్జామ్ అయితే online based exams, duration of ten days. ఈ టెన్ డేస్ డ్యూరేషన్లో మ్యామ్ వాళ్ళు మాకు నోట్స్ ప్రిపేర్ చేయడం కానీ, మ్యామ్ వాళ్ళు కొంచెం కోర్స్ ఇచ్చారు మాకు. ఈ ఎగ్జామ్ ఉండడం వల్ల అంటే ఏదైనా ఫ్యూచర్లో గవర్నమెంట్ పోస్ట్ కానీ ఏదైనా అప్లై చేసుకోవడానికి ఇది సర్టిఫికేట్ ఉండడం వల్ల కొంచెం బెటర్గా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు చాలా మంది టెన్త్ పాస్ అవుట్ స్టూడెంట్స్ కానీ, సెవెంత్ బేసిక్ స్టూడెంట్స్ కానీ, వాళ్ళు చాలా మందికి ఆన్లైన్లో ఎలా అప్లోడ్ చేయడము బేసిక్స్ అనేవి తెలియదు. ఈ ఎగ్జామ్స్లో మొత్తం బేసిక్స్ కవర్ అయ్యి మనం ఎగ్జామ్ ప్రిపేర్ చేసి వాళ్ళు మాకు ఆన్లైన్లో బయోమెట్రిక్ టెస్ట్ వాళ్ళు ఎవరి ఎగ్జామ్ వాళ్ళే రాసి ప్రిపేర్ చేసి ఎగ్జామ్ రాశారు. సో ఈ certificate ten days ten days ten days prepare అయ్యి మేము రాసాం ఎగ్జామ్. మ్యామ్ మాకు నోట్స్ ఇచ్చింది, మేము ప్రిపేర్ అయ్యి రాసాము.
టూ హండ్రెడ్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేశారు ఇక్కడ.
నేను హౌస్ వైఫ్ని. ఇక్కడ కోర్స్ చేశాను, ఈ ఇన్స్టిట్యూట్లో స్టూడెంట్గా చేశాను. దీనివల్ల నాకు చాలా అడ్వాంటేజెస్ అనిపించాయండి. Power bills, electricity bills, railway tickets, flight tickets ఇవన్నీ బుక్ చేసుకోవాలంటే ఈ సేవ కన్నా వెళ్ళాల్సి వచ్చేది, లేదంటే ఎవరన్నా అవేర్నెస్ ఉన్న వాళ్ళని అడగాల్సి వచ్చేది. ఇప్పుడు నేను నా అంతటి నేనే చేసుకోగలుగుతున్నానండి. దీని ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు దీనివల్ల మనకి డిజిటల్ ఇండియా అయ్యే అవకాశం ఉంది. సో ఇండియాలో అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కళ్ళు డిజిటల్ లిటరసీని ఇంప్రూవ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఈ ఇన్స్టిట్యూట్కి, మేడంకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఆ, నేను ఇక్కడ ఎన్ఐసి ఎడ్యుకేషన్ ఈ సెంటర్లో నేను ట్రైనింగ్ తీసుకుంటున్నాను. I'm so happy for this institute అండి. రియల్లీ ఇట్లా వీళ్ళు ఇనిషియేట్ చేస్తున్నందుకు ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ మనం చాలా బాగా అసలు వీళ్ళని మెచ్చుకోవాలండి. రియల్లీ ఇలాంటివి మనకి చాలా తక్కువగా ఉంటాయి ఇలాంటి సెంటర్స్ అన్ని. మన లేడీస్కి అసలు మనం బయటికి వెళ్ళడమే కష్టం అండి హౌస్ వైఫ్స్కి. అలాంటిది మనం టైం తీసుకొని మనం ఇక్కడ వచ్చి ఇలాంటి సెంటర్స్లో మనం ఇలాంటి చిన్న చిన్న కోర్సెస్, ఇలాంటివి చిన్న చిన్న కోర్సెస్ మనం నేర్చుకుంటే మనం ఎంతో ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతామని ఆ, నాకు దీనివల్ల కాన్ఫిడెన్స్ వచ్చిందండి. కోర్స్ వల్ల ఇలాంటిది ఇనిషియేట్ చేస్తున్నందుకు we we have to feel so happy for this government అండి. Really we're so happy. Thank you so much అండి.
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాను. ఇక్కడ కంప్యూటర్ క్లాసెస్ ఫ్రీగా అనేది చాలా మంచి విషయం. అసలు లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి కంప్యూటర్ గురించి తెలవాలంటే ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ కావాలి. So thanks to government for giving this institute. ఇంకా నే- నేర్పించడంలో కూడా చాలా మంచిగా నేర్పిస్తున్నారు. టెన్ డేస్ ఉందండి ఈ కోర్స్ వచ్చేసి. టెన్ డేస్ తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి. ఫస్ట్ సెల్ఫ్ అసెస్మెంట్స్, తర్వాత ఫైనల్స్. మేము చాలా బాగా ఇంప్రూవ్ అయ్యామండి. ఇలాంటివి ఇంకెన్నో.